Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే మొన్న అయితే మా ప్రభాకర్ మామూలు బాయికాడ బోర్ వేసినాం కదా, అయితే రెండు బోర్లు వేసినాం, ఒక్క బోరు నీళ్ళు పడలేదు. ఆల్రెడీ వీళ్ళకి ఒక పాత బోర్ ఉంది, అది నీళ్ళు చాలా తక్కువ తక్కువ వస్తుంది. సో ఒకసారి మనమైతే బోర్ చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్ చూసే కన్నా ముందు అయితే మనం దీనికోసం ఏమేం చేస్తున్నాం, ఇక్కడ మనం ఇప్పుడు నీళ్ళు తక్కువ వస్తున్నది మనం ఏం చేసినాం అనేది ఫస్ట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో వచ్చేసి ఇక నీళ్ళు పడలేదని చెప్పేసి మనల్ని అయితే ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూస్తారు కదా, ఈ సంపై తీసిరు అనమాట. ఈ సంపు తీపిచ్చేసినాం. ఇలా వచ్చేసి ఎంత అవుతుందంటే ఇది ఒక మూడు గదాల లోపల ఉంటుంది, కిందికి మూడు మూడున్నర గదాలు ఉంటుంది ఈజీగా. ఈ మట్టి అయితే ఇక్కడ పోయడానికి మనకు ప్లేస్ లేదని చెప్పేసి అక్కడ సైడ్ పోయలేదు. వాస్తవానికి మన సంపు వేరే ఉంటుంది, ఈ సంపు కొంచెం వేరే ఉంటుంది. దీనికి పరదేయాలి, వాస్తవానికి పరదేయాలి. కానీ ఒక ఇది ఒక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు. ఎందుకంటే మన ఈ ఇట్లా నీళ్ళు అనేది మనం ఇట్లా స్టోర్ చేయడం వలన ఆల్రెడీ మనకు బోరు కేసింగ్ కూడా దగ్గర దగ్గరనే ఉంది కదా, ఇలా కూడా నీళ్ళు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంత స్పాట్లో కాదు, కొన్ని రోజులు పడుతుంది, ఏళ్ళు కూడా పట్టవచ్చు, నెలలు కూడా పట్టవచ్చు, దాని ఏం లెక్క కాదు. కాకపోతే పరదేశం ఏమైతే అంటే నీళ్ళు ఏమి ఇన్కాయి కదా, అప్పుడు బోర్కి ఏం ప్లస్ పాయింట్ ఉండదు. ఇట్లా ఉండడం వల్ల మనం యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఉంటే కూడా మనం నీళ్ళు అప్పుడప్పుడు నింపి పెడితే మళ్ళీ కిందికి మనకు వెళ్ళి మనకు మళ్ళీ రివీల్ అయ్యే అవకాశాలు చాలా చాలా ఉంటాయి. సో మనం దీనికోసం ఏమేమి తెచ్చినామంటే ఇప్పుడు చూద్దాం. ఇగో ఇదైతే స్టార్టర్ అండి, ఇది మహేంద్ర స్టార్టర్ తెచ్చినాం ఒకటి. ఈ మహేంద్ర ఫీజులు అండ్ ఇక్కడ వచ్చేసి పవర్ టెక్ ఆటోమేటిక్. ఈ స్టార్టర్ మొత్తం మనమే రెడీ చేసినాం. ఈ బాక్స్ వేరే వేరే కొన్నాం, ఫీజులు వేరే కొన్నాం, ఇవన్నీ మనమే ఇప్పుడు రెడీ చేసినాం. ఇక మనకు తెలిసిన విధంగా అయితే మనం తయారు చేసేసాం దీన్ని. సో ఇంకా చూసుకుంటే దీనికి వచ్చేసి సంపు మోటార్ తీసుకొచ్చినాం. అంటే ఈ సంపు తీసినాం కాబట్టి సంపుకు ఒక మోటార్ కావాలి కదా, ఒక మోటార్ తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి గోదావరి బ్రాండ్ అనమాట. మన బైక్ ఉన్నది కూడా గోదావరి. ఇది వచ్చేసి మనము five H P M S body V six V seven model ఇది. ఇక్కడ చూద్దాం ఒకసారి దగ్గర దగ్గర అంటే చూద్దాం. ఇక్కడ ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ చూస్తారు కదా five HP five HP ఇది వచ్చేసి టెన్ యాంప్. తర్వాత వచ్చేసి దీనికి మనకు ఇది వి సెవెన్ మోడల్ అనమాట. అంటే ఎంఎస్ బాడీ ఇది బాగుంటుంది. ఇగో దీని కాటన్ అయితే ఇదే అన్నమాట. ఇది వచ్చేసి గోదావరి కంపెనీ నుంచి సూపర్ అంటే సూపర్ నీళ్ళు వస్తుంది. ఎందుకంటే మనం ఇప్పటికీ ఇది దగ్గర దగ్గర నాలుగో మోటార్ మనం కొనుడు. అంటే మా మన బాయ్ కాడికి, మా బామ్మర్దుల బాయ్ కాడికి, ఇంకో మా రిలేషన్కి పంపించిన ఒక మోటార్ ఇది. ఎగ్జాక్ట్లీ ఇదే సేమ్ కంపెనీ పంపించినాం. సూపర్ ఉంటుంది మోటార్ అయితే. ఇది ప్రెషర్ ఎట్లా ఉంటుంది, మేము ఏమేమి కలెక్షన్ ఇస్తాం, ఎట్లా నీళ్ళు పోతాయి అనేది చెప్తా. అంతకంటే ముందు ఈ పైప్ లైన్ సంగతి చెప్తా ఒకసారి. ఇగో ఇక్కడ చూస్తారు కదా మీరు, ఇగో ఇట్లా ఇగో స్టార్టర్ కిందకి ఇట్లా పైప్ లైన్ ఉంది మనకి. ఇక్కడ చూసుకుంటే ఇగో ఇక్కడ ఇగో పైప్ లైన్ ఇక్కడ ఉంది కదా, ఎట్లా కూడా వాటర్ కారుతున్నాయి. ఒకవేళ చూద్దాం, ఇక్కడ ట్రై చేసి ఇక్కడ జాయింట్ ఇచ్చేస్తాం. ఇది బోర్ నీళ్ళు అనమాట, ఇది మెయిన్ లైన్. ఇక్కడ చూసుకుంటే ఇగో ఇది బోరు. ఇప్పుడు గేట్ వాల్ ఇక్కడ దింపితే డైరెక్ట్ మొత్తం ఉన్న నీళ్ళు మొత్తం ఇక్కడనే వస్తుంది. అయితే మనకు ఒకవేళ ఈ పైప్ లైన్ నేను కలెక్షన్ ఎట్లా ఇస్తా అంటే ఇప్పుడు మన బోర్ కాడ ఇచ్చినట్టే యాజ్ it ఎట్లా అంటే ఒకటే పైప్ లైన్కు సంపు మోటార్ నీళ్ళు వెళ్ళాలంటే సంపు మోటార్ నీళ్ళు వెళ్తాయి. లేదు ఒకవేళ బోర్ ఎక్కువ వస్తుంది, మనం సంపు ఎందుకు సంపు మోటార్ ఎందుకు యూజ్ చేసాడు అనుకుంటే కూడా ఇదే పైప్ లైన్లో మళ్ళీ బోర్ నీళ్ళు పోయే అవకాశాలు ఉంటాయి. దీన్ని ఎలా కలెక్షన్ ఇస్తాం, ఎలా చేస్తాం అనేది వీడియో అయితే చూపిస్తా, పక్కా చూడండి. రైతులకైతే మంచిగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేనైతే ఒక ఆలోచనతో మీకు అయితే చెప్తున్నా. ఇప్పుడు మేమైతే ఫస్ట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తాం. దానికోసం తెచ్చి సామాన్ ఏంటంటే ఇక్కడ చూస్తారు కదా పీవీసీ పైప్ ఇది, ఇదంతా మనం అయితే జాయింట్ ఇస్తాము. ఎట్లా ఇస్తాము, ఆ మోటార్ కలెక్షన్ ఎట్లా ఇస్తాం, దీన్ని ఎలా మోటార్ లోపల దించాలి, ఎంత మట్టి ఉంది మళ్ళీ. అంటే ఇప్పుడు మనం పరదేశిన సంపులనేమో మోటార్ దించే విధానం వేరే ఉంటుంది. మనము దీనికి మట్టి ఉంటుంది కాబట్టి మట్టి గుంజకుండా దానికి ఏ విధంగా మనం ప్యాక్ చేసి మోటార్కు సేఫ్టీగా ఎలా పెడతాం అనేది కూడా మీరు వీడియో చూస్తూ ఉండండి. ఓకే, మనమైతే ఇప్పుడైతే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం.
తీసుకురా. సో వాస్తవానికి ఇప్పటిదాకా చూపించిన ఒక సీన్ ఏంటంటే ఇగో ఇక్కడ లోపల అయితే మనకి ప్యాకింగ్తో వస్తుంది, మన లోపల ఏం పడకుండా ప్యాకింగ్తో వస్తుంది. కొంతమంది ఆగమాగం చేసి ఈ హోల్ మీద ఒకటి మనకు ఫినిషింగ్ అయి వస్తుంది, క్లోజ్ అయ్యి వస్తుంది అనమాట. ఇది ఇది ఓపెన్ చేయకుండా ఫిట్ చేస్తే కూడా వాటర్ రాకపోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. దీనికి వంక పెట్టుకోవచ్చు, మనం ఏదంటే పెట్టుకోవచ్చు. మనమైతే తక్కువ ధరలో దీని అయితే మనం టూ ఫిఫ్టీలో తీసుకొచ్చాం దీన్ని. ఇది చూస్తారు కదా, అడే టు దో అన్నట్టు, దో డక్విట్ బెండ్ అనమాట ఇది. ఇదేమో హెచ్డిపి ఉంటుంది ఇటు సైడ్, ఇది హెచ్డిపి థ్రెడ్డింగ్, అడే ఇంచేమో థ్రెడ్డింగ్, దో ఇంచేమో హెచ్డిపి ఉందన్నమాట. ఇది మనమైతే దీని మీద ఫిట్ చేసుకోవచ్చు. డెలివరీ మనకి ఇది ఎంత ఉందంటే తీనించు తీనించు దాకా కూడా సపోర్ట్ చేస్తుంది మన డెలివరీ అయితే బాగుంటుంది ఇది. సో మనమైతే దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఫిట్ చేసుకున్న తర్వాత మనం మీద దీన్ని ఆ పైప్తో జాయింట్ చేస్తాం వాస్తవానికి దీన్ని మనం. కానీ ఈ కేబుల్ ఉంది కదా, ఈ కేబుల్ కూడా మనం జాయింట్ కొడదాం అంతలోపు. ఇంకా మనకి చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసేలోపు ఈ కేబుల్ జాయింటింగ్, ఇది మన మోటార్ ఏదైతే ఉంటుందో దీనికి మనం రెడీ చేసేసుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగో కేబుల్ అయితే ఉంది మన దగ్గర, ఇది మనకి దీనికి కేబుల్ కూడా తీసుకొచ్చి సామాన్ కూడా తెచ్చి చెప్తే ఇగో ఇగో సామాన్ కూడా తీసుకొచ్చాను మనకి ఈ కేబుల్ ఇది, ఈ కేబుల్కి జాయింట్ కొట్టుకోవాలి. ఇంకా ఈ సామాన్ అయితే గేట్ వాల్స్ అండ్ ఇగో సొల్యూషన్ బాటిల్స్ అండ్ starter డబ్బా కట్టడం కోసం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మనకి మెసెంజర్ వైరు అండ్ ఇక్కడ చూసుకుంటే ఇవి టీలు అంటారు. ఇవన్నీ దోయించి సామాన్ మొత్తం. ఎందుకంటే అడేంచి డెలివరీ ఉంది కానీ మనకు పెట్టుకోనికి మనకు బాగుంటుందని చెప్పేసి మనమైతే దోయించుతోనే సెక్షన్ చేస్తున్నాము. మనం ఇక్కడ మళ్ళీ వాటర్ ఇది బాగా నీళ్ళు ఇస్తుంది కదా, దానికోసం ఇక్కడే మళ్ళీ సంపులు రివీల్ కావడానికి కోసం మన బోర్కాడ చూసి ఆల్రెడీ ఆ విధంగా చేస్తారు కూడా మనము ప్లానింగ్ చేస్తాం. చూస్తూ ఉండండి, ఎందుకంటే మనకు అది ఉపయోగపడుతుంది, రైతులకు అయితే చాలా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంలో మీకు ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది అనమాట. ఇగో ఫస్ట్ దీన్ని మనం టైట్ చేస్తాం. దీనికి దీన్ని డైరెక్ట్ మనం అస్సలు ఫిట్ చేసాం అనుకో పని అయిపోతుంది అంతే, దీనికి పెద్ద పని ఏమి ఉండదు. ఫస్ట్ అయితే కేబుల్ జాయింట్ కొట్టేద్దాం, పని అయిపోతుంది. ఇక మోటార్లు దించి తాడుందా మామయ్య అవైలబుల్? తాడు రెడీ ఉంది. సో గాయస్ ఇక మనం వచ్చేసి ఈ మోటార్ గురించి చెప్పినాం కదా, ఇక్కడ ఇది మనకు వాటర్ తీసుకునేది అనమాట.
ఇంకా రెండు వేసిన మైనస్ మైనస్
ఇది దీనికి ఆల్రెడీ మనం ఇక్కడ ఫిట్ చేసినాము. ఇంకా ఉసుకపోకుండా మనం ఇంకా వేరే ప్లానింగ్ గురించి చెప్తా. ఇది ఫిట్ చేసినా కూడా చెప్పేసినా కదా. ఇగో cable joint, water proof joint కదా, ఇగో ఎంత పర్ఫెక్ట్ పెట్టాను చూడండి. ఇట్లా జాయింట్ ఎంత బాగా కొట్టుకున్నా అంత బాగుంటుంది అనమాట. దీనికి నేను ఒక దగ్గర దగ్గర దీని మీద ఒక మూడు సార్లు టేప్ వేసిన, లోపల కూడా వాటర్ ప్రూఫ్ టేప్ వేసేసినాము.
ఓకే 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 ఓకే, చాలు చాలు చాలు.
అదే పచ్చి టేప్ అంటాం కదా, పచ్చి టేప్ కూడా వేసేసినాం. దీనికి మొత్తం మనం వండర్ టేప్ వాడేసినాం. వండర్ టేప్ ఎక్కువ యూజ్ చేస్తారు కేబుల్ జాయింట్కు. ఇది వచ్చేసి ఈ కేబుల్ టెన్ మీటర్స్ ఉంటుంది. ఇక మనమైతే ఇక దీని అంతా రెడీ అయిపోయింది. దీనికి మనం ఫస్ట్ అస్థి పైపు జాయింట్ కొట్టి దీనికి తాడు కట్టి ఇలా నీళ్ళు వేయాలి. ఇగో ఇక్కడ ఇది ఇప్పినా కదా, ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లుంది కదా, ఇది ఇప్పిన అండ్ ఇది కూడా ఇప్పాలి. ఇది ఇప్పి ఒక ఇక్కడికి హోల్ ఇప్పి ఇంకొక హోల్లకైనా నీళ్ళు పోస్తే నీళ్ళు పోతాయి. అలాగూ ఇక ఒక దాంట్లో పోస్తే ఒక దాంట్లో నీళ్ళు అవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మోటార్ మాత్రం ఖచ్చితంగా నీళ్ళు పోయాలి, హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోరు, ఇది ఇంపార్టెంట్.
అంతే, ఎక్కువ తక్కువ ఉంటుంది. అది ఏదో పడి పడి నాకు మళ్ళీ
సో ఇక మనకైతే ఇది పని అయిపోయినట్టే. ఇక మనలో అయితే మా మామ గిట్ల అయితే ఇద్దరు వాళ్ళు అయితే స్టార్టర్ ఫిట్ చేసే ప్లానింగ్ చేస్తారు. అక్కడ దానికి పోల్ ఫిట్ చేస్తాము. మనలో అయితే సత్యమామ అయితే మస్తు కష్టపడి చేస్తుండ్రు.
అయితే ఏం చేస్తాం?
చూడు మా చూడు ఫ్రెండ్స్, మా మామ నేను ఒక ఒక తీరు ఉన్నా కదా, డబుల్ యాక్షన్ లేకుండా చూడు ఒకసారి కరెక్ట్ గమనించుర్రి. అగో
నవ్వు వస్తలేదు.
<laughs> నాకు స్మైలీ మామ ఒకటి.
ఏ చిన్న స్మైల్ ఇచ్చిన
ఇచ్చినా. సో చూసిరు కదా మా మామను, సేమ్ ఇద్దరు ఒక తీరే ఉన్నాం కదా, కానీ నాకు మామ అవుతాడు. ఓకే, ఇక మేమైతే ఈ వర్క్ అయితే నడుస్తూ ఉంటుంది. ఇక దీని అయితే పిడి చేద్దాం. ఇక దీన్ని నీళ్ళు వేయాలి, నీళ్ళు లేరా వాటర్ బాటిల్ లేదు ఇప్పుడు స్కూల్ మామ ఒకసారి
ఆట బటన్
నీకు నీకు లెఫ్ట్ సైడ్ ఉంది వాటర్ బాటిల్.
ఉంది కానీ ఒక్కసారి ఇచ్చేసి నాకు నీళ్ళు పోస్తే ఇలా మర్చిపోతాం మళ్ళీ మనం.
ఇస్తా, ఒక్క నిమిషం. కాదు సార్.
సో గాయస్ ఇట్లా చెప్పిన కదా, ఏమంటారు మోటార్లో నీళ్ళు అని చెప్పిన కదా, అక్కడ సైడ్ కూడా ఓలు ఇప్పేసిన, ఇక్కడ సైడ్ మెల్లగా పోసిన దారి ఎత్తి ఇక షేక్ అవుతుంది.
మనకు అంతా అయిపోయింది. పట్టుకోవాలి. డబ్బు ఇచ్చి పట్టుకోవాలి.
నీళ్ళు వేయడం వల్ల ఏంటంటే రూటర్ అంతా ఫ్రీ ఉంటుంది దానికి. నీళ్ళైతే నీళ్ళైతే వేయాలండి, మర్చిపోకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మోటార్లో.
ఫస్ట్ ఆగాదు.
చిన్న మోటార్ అయినా పెద్ద మోటార్ అయినా నీళ్ళు అయితే కంపల్సరీ వేయాలి మోటార్లో.
ఇచ్చి పెడితే కానీ వైరట్ పోయింది.
బాడీ సరిపోతుంది సరిపోతుంది నీకు.
మింగినట్టు మింగుతుంది, తక్కువ ఉంటుంది.
సో గాయస్ అంతా రెడీ చేసేసి పెట్టినాం. అయితే మోటార్ కూడా అంతా సిట్టింగ్ చేసి పెట్టినాం. అయితే ఇగో స్టార్టర్ అయితే కొత్త ఫిట్ చేసిన నేను ఇగో చెప్పిన, ఇప్పుడు ఇన్స్టాల్ చేసిన స్టార్టర్ అయితే ఇదని చెప్పిన కదా, ఇదే స్టార్టర్. ఇక్కడైతే స్టార్టర్ ఫిట్ చేసినాం. అయితే ఇది కొత్త మోటార్కు ఇవ్వట్లేదు, అయితే కొత్త మోటార్ ఇది చేసాం. వాస్తవానికి మేము ఏం చేస్తున్నాం అంటే ఆల్రెడీ అది రెగ్యులర్ నడవం కదా, అయితే ఇక అందుకోసమే ఇలా అయితే ఇక దీనికే కొత్త మో పాత మోటార్ కలెక్షన్ చేసినాం. ఆల్రెడీ బోర్ పోస్తుంది. ఇప్పుడు కలెక్షన్స్ ఎట్లా ఎట్లా ఇస్తాం అనేది మెయిన్ పాయింట్. అసలు ఇంకొక షార్టర్ కూడా ఉంది ఇక్కడ చూసుకుందాం. ఇగో ఇగో చూస్తారు కదా, ఇది కూడా ఇంకో షార్టర్. ఈ షార్టర్కే మనం ఇప్పుడు సంపు మోటార్ ఇవ్వబోతున్నాం. ఇక ఫైనల్గా అయితే మొత్తం మీద మోటార్ అంతా ఫిట్టింగ్ అయిపోయింది. దీన్ని మనం ఏం చేయాలంటే కలెక్షన్లు ఇవ్వాలి. అయితే మనకి ఇలా పరద లేదు కదా, పరద లేదు కాబట్టి ఏం చేస్తున్నామంటే సంపు ఏమంటారు మట్టి తీయకుండా మేమైతే టమాటా బాక్స్లో పెడుతున్నాం. ఇట్లా ఇగో ఇగో ఇట్లా టమాటా బాక్స్లో పెట్టి పెడుతున్నాం, ఎందుకంటే మట్టి తీయకుండా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇట్లా పెట్టినాము. ఇదంతా ఫిక్స్ చేసి పెట్టినాము. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ పైప్ గింత ఏమంటారు రబ్బర్ పైప్ వేసి పెట్టినాం కదా బ్లాక్ది, దీని మీదకి అయితే మనకు పీవీసీ పైప్ అయితే వస్తుంది. ఇగో బోర్ అయితే మనకి గింతే వస్తుంది. ఇగో సంపుల నీళ్ళు అయితే ఫుల్ ఉన్నాయి ఇప్పుడు. ఇగో ఇగో ఇట్లా ఉందన్నమాట. దీనికి కేబుల్ కూడా జాయింటింగ్ అయిపోయిందని చెప్పినా కదా. ఇక దీనికి పైప్ కలెక్షన్ ఇచ్చి ఇక మేము ఈడ జాయింట్ గిడిద్దాం అనుకుంటున్నాం. ఇగో ఈడిద్దాం అనుకుంటున్నాం. ఆల్రెడీ ఇక్కడ జాయింట్ ఉంది, ఇక్కడ నీళ్ళు కారుతూ ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు మళ్ళీ వేరే దగ్గర ఇచ్చిన ఛాన్స్ లేదు. ఇదంతా తవ్వాలి ఇటుకని ఇట్లా ఇట్లా చూస్తారు కదా, ఇదంతా తవ్వాలి ఇట్లా తవ్వి ఇటు అడదాకా తవ్వి ఇంత ఈ పైపుని తీసి ఇక్కడ తీసేసి జాయింట్ వేసి ఇట్లా కొట్టి పెడదాం అనుకుంటున్నాం. ఇగో ఇదైతే వర్క్ అయితే ఇట్లుంది, ఇంకా కంటిన్యూ అయితే ఉంటుంది వర్క్. ఫైనల్గా మేము జాయింట్ వేసేది కూడా చూపించేస్తా. కట్టినావా కాడ తాడు కట్టినావా?
కట్టేస్తున్నా.
ఫిక్స్ అయిందా? ఓకే. ఇక కలెక్షన్లు అయితే అయిపోయినాయి. కలెక్షన్ ఇస్తే చేద్దాం అనుకున్నాం, మందిని తక్కువ అని చెప్పేసి ఇవన్నీ కలెక్షన్ ఇస్తే అయితే నేనైతే ఇక వీడియో తీయలేకపోయినా. సో మనమైతే మోటార్ ఫిట్ చేసినాము, గేట్ వాళ్ళు పెట్టినాము, నీళ్ళు ఎట్లా పోతాయని మొత్తం క్లారిటీ ఇచ్చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకుంటే ఇది ఫస్ట్ చెప్పిన మీకు ఆల్రెడీ ఇది బోర్ అని చెప్పిన. ఈ ఇప్పుడు ఈ గేట్ వాల్ ఉంది కదా ఇక్కడ, ఇది ఒక గేట్ వాల్, రెండు గేట్ వాల్స్ ఉన్నాయి కదా. ఈ గేట్ వాల్ ఫస్ట్ ఇక్కడ బంద్ చేసుకోవాలి. మనం సబ్ మోటార్ వేయాలనుకున్న ఫస్ట్ థింక్ ఏంటంటే మోటార్ బంద్ చేసుకోవాలి. ఇట్లా ఈ ఫస్ట్ ఈ గేట్ మొత్తం ఓపెన్ చేసుకోవాలి, ఇట్లా ఓపెన్. తర్వాత దీన్ని మొత్తం క్లోజ్ చేసుకోవాలి ఇట్లా. ఇట్లా అయితే ఈ గేట్ వాల్ బంద్ చేసినాం కదా. ఇప్పుడు అనేది ఈ ఈ బోరు పక్కకు సంబంధించిన బోరు నడిస్తే మాత్రం నీళ్ళు ఒక్క సుక్క కూడా ఇటు పోకుండా మొత్తం ఈయనే సంపులో కాలేదు నీళ్ళు. ఓకే, ఇప్పుడు మనం సంప్ మోటార్ గురించి మాట్లాడుతున్నాం కదా. ఇప్పుడు అక్కడ బంద్ చేసినాం, మనం సంప్ మోటార్ మ్యాటర్ మాట్లాడుకోవాలి. ఇప్పుడు అక్కడ చూస్తారు కదా, అక్కడ కనిపిస్తుందా వంకతో లీవ్ పట్టినాం అక్కడ, అలా సంప్ మోటార్ దించినాం. అలా టమాటా టబ్లో దించి అప్పుడు ఒక సీన్ చూపించినాం కదా, అలా దించి లోపలికి వెళ్ళి వంకేసుకొని తెచ్చి ఒక పైప్ లైన్ మొత్తం తెచ్చినాం. వీడికి వీడు ఒక టీ పెట్టినా, ఈ టీ ఎందుకంటే ఇక్కడ మనకు నీళ్ళు అనేది డైరెక్ట్ ఇది దోయించి లైన్ మొత్తం ఇది వీళ్ళది. అయితే ఏడైనా దోయించి నీళ్ళు అంటే ఇది అడేయించి డెలివరీ వస్తాయి కదా వాటర్ అనేది, నీళ్ళు అయితే పట్టాయి అన్నట్టు. మళ్ళీ డ్రిప్ ఎక్కిస్తాం కదా, అప్పుడు ఏమవుతుందంటే నీళ్ళు మొత్తం పట్టకపోవడానికి ఛాన్సెస్ బాగుంటాయి అన్నట్టు. అడిగిన గేట్ వాళ్ళు ఉన్నాయి కానీ ఈ లైన్ అనేది అడేయించుంటే సూపర్ ఉంటుంది. సో అట్లయింది కదా. ఏం చేసినామంటే అందుకే ఈ గేట్ వాళ్ళు, ఈ గేట్ వాళ్ళు ఏంటంటే మోటార్ స్టార్ట్ కాగానే ఇక్కడ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంటే నాకు తెలిసి ఫిఫ్టీ పర్సెంట్ మినిమం పోతుంది నీళ్ళు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వాటర్ ఇక్కడ నిడిచి పెట్టేస్తుంది. ఇంకా ఫార్టీ పర్సెంట్ నీళ్ళు ఈ లైన్ ద్వారా ఇక్కడ నుంచి వీళ్ళకి వచ్చి ఇట్లా వచ్చి ఈ లైన్ తోటి మనకట వెళ్తుంది నీళ్ళు అటు మనకు జాగ్రత్తగా పోతాయి అన్నట్టు. ఇగో ఇక్కడ ఇంకోటి కిందికి ఉంది కదా, ఇక్కడ చూస్తారు కదా టీ చేసాం కదా, ఇది బోర్ లైన్. ఒకవేళ ఈ బోర్ నీళ్ళు వద్దు మనకి, నార్మల్గా సంపు మోటార్ వద్దు, నార్మల్గా బోర్ వేసుకోవాలనుకున్నప్పుడు చెప్తే కదా, ఆ గేట్ వాళ్ళు షేర్ చేసుకొని ఆ గేట్ వాళ్ళు బంద్ చేసుకొని ఈ దగ్గర ఇట్టే పెడితే ఈ నీళ్ళు ఆల్రెడీ ఈ బోర్లు డైరెక్ట్ పోవచ్చు ఆడికి. ఎందుకంటే ఒకవేళ వానాకాలంలో ఈ బోర్ వాడకున్నా కానీ దీంతో మనం యూజ్ చేసుకోవచ్చు. అలా అని చెప్పేసి దీని అయితే ఇట్లా చేసినాము. ఇంకొకటి ఇక్కడ నుంచి మళ్ళీ లైన్కు మళ్ళీ ఇక్కడ జాగ ఇంకో దగ్గరనే ఉంది, ఇంకో కలెక్షన్ ఇచ్చిన చూద్దాం ఒకసారి. వాటర్ కూడా చెక్ చేసి చూపిస్తా ఖచ్చితంగా. ఇగో ఇక్కడ చూసుకుంటే ఇది ఒక పైప్ లైన్ కదా, ఇగో ఇట్లా ఇది మనకు అక్కడ పెద్ద జాగా దగ్గర పోనీ ఏమంటారు రెండు ఎకరాల జాగా పోనీ ఇది ప్లేస్ అన్నట్టు. ఈడ ఈ గేట్ ఎందుకు పెట్టినామంటే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ ఇక్కడ కనిపిస్తుందా, ఇగో ఇక్కడ ఈ గుడ్డంలో పోనీకి కూడా ఈ గేట్ వాళ్ళు ఉపయోగపడుతుంది అన్నట్టు. ఓకే, ఇక ఫైనల్గా అయితే రెండు షాటర్లు ఇచ్చామని చెప్పినా కదా, రెండు షాటర్లకు వచ్చేసి ఇది పాత బోర్ది. అయితే ఇది మనం ఏం చేసామంటే ఎప్పటికీ ఇది సంపు మోటార్ ఎప్పుడు రెగ్యులర్ నడిపాం కదా, అందుకే ఇక పాత షాటర్లో మాత్రం సంపు మోటార్ ఇచ్చేసినాం. అండ్ ఆ కొత్త షాటర్లో మొత్తం మనకు ఆ బోర్ ఇచ్చేసినాం, ఎందుకంటే ఇక పర్ఫెక్ట్ నడుస్తుంది అని చెప్పేసి ప్లాన్ తోటి చేసినాం. ఇంకొక విషయం ఏంటంటే ఒకసారి మోటార్ ఆన్ చేసి చూపిస్తా, వాటర్ ఎట్లా వస్తాయి ఏంటి అని చెప్పేసి చూద్దాం ఒకసారి. ఎంత ఎంత పర్సెంట్ పోతే నీళ్ళు చూద్దాం ఒకసారి. అలాగే ప్రెషర్ కూడా ఎట్లుందో అండ్ ఇలా ఎట్లుంటుందో అని మీకు కూడా తెలుస్తుంది, ఎందుకంటే ఉపయోగపడుతుంది కదా. సో అందుకే మనమైతే ఇప్పుడు మోటార్ ఆన్ చేస్తున్నాం ఆటోమేటిక్. ఇప్పుడు మనం ఒకవేళ ఈ దీని గురించి ఒక విషయం చెప్తా, ఈ ఆటోమేటిక్ నార్మల్గా జనరల్గా పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే కరెంట్ అనేది కొన్నిసార్లు సరిగా ఉండొచ్చు ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఆటోమేటిక్ యూజ్ చేస్తున్నా. అయితే ఇప్పుడు మోటార్ వేస్తాం, మనకి ఏదైనా ఫోన్ వచ్చి ఏదైనా అరే పారతత్తి అని చెప్పేసి మనం మోటార్ వేసి ఇంటికి వెళ్ళిపోతాం. ఇంటికి వెళ్ళిపోయిన టైం మనం చూసుకుని ఆయన కరెంట్ పోయింది అనుకో, ఈయన ఆడికి దాటక ముందుకే మనం ఇడికి దాటక ముందుకే కరెంట్ పోయింది అనుకో, మళ్ళీ రిటర్న్ రాలేం. కాబట్టి ఒకవేళ మళ్ళీ పారతది పారది నమ్మకం తక్కువ కాబట్టి మనం అనుకున్న టైం దాకా మోటార్ నడవాలంటే ఆటోమేటిక్ కంపల్సరీ యూజ్ చేయాల్సిందే. సో అందుకే మనం ఆటోమేటిక్ పెట్టినాం ఇలా. ఇప్పుడు ఆటోమేటిక్ వేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మోటార్ అయితే వేసుకుంటుంది. ఓకే, అక్కడ చూస్తున్నాం ఒకసారి. ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ కాదు సిక్స్టీ పర్సెంట్ అని చెప్పింది వీళ్ళు మీకు. ఇంకొంచెం ఓపెన్ చేస్తే ప్రెషర్ అనేది పెరుగుతుంది ఒకసారి. ఇది ఇట్లయినా కానీ ఒక మినిమం ఒక థర్టీ పర్సెంట్ వాటర్ పోతూనే ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ గేట్ వాళ్ళకి ఏం పెట్టలే కాబట్టి, ఇదంతా దోయించ్ లైన్ సెక్షన్ కాబట్టి డెలివరీ డెలివరీ వచ్చేసి మనకి ఎంత ఉందంటే ఇది అడేంచ్ ఉంది అన్నట్టు. అడేంచ్ కడేంచ్ తీసుకుంటే సూపర్ ఉంటుంది. అడేంచ్ నుంచి ఇంకా తీనేసి తీసుకోవచ్చు మనం, ఎందుకంటే సంప్ మోటార్ ఫైవ్ హెచ్పి కాబట్టి మళ్ళీ వి సెవెన్ కదా, సూపర్ బాడీ ఉంటుంది అండ్ సూపర్ ఫాస్ట్ వాటర్ తీస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాటర్ ఇక్కడ ఏం పోవట్లేదు. ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీ ఈ లైన్ తోటి వెళ్తూనే ఆల్రెడీ మనకు క్లియర్గా. అంటే అక్కడ దూరం ఉండదు కాబట్టి కొంచెం స్లోగానే వెళ్తాయి. I mean ఏమంటారు ఇక్కడ గెడ్డ లోడ్ వేస్తే అయిపోతుంది.
ఇది చాలు. ఇప్పుడు మనకు ఆడికి పోతాయి మెల్లగా మెల్లగా నీళ్ళు పోతాయి. సో గాయస్ ఇక మొత్తానికి అయితే ఫైనల్గా మోటార్ అయితే ఇట్లుంది. ఒకసారి అయితే మనం అయితే షార్ట్ బయట మనం డిస్కస్ చేద్దాం ఒకసారి.
ఫోన్ చేయి నీళ్ళు.
ఒకసారి అయితే ఇక మనం అయితే చూసిరు కదా, ఈ సెక్షన్ మొత్తం చూసిరు కదా. ఇక్కడ మనం ఒకసారి ఏడికి పోతున్న నీళ్లు అనే ఒక క్లారిటీ కావాలి కదా. ఆడ మొక్కజొన్న పెట్టినాము ఆల్రెడీ అది చూపిస్తా ఒకసారి, ఆడ చూసి చూపిస్తా ఒకసారి ఎట్లా వస్తుంది, ఆడ ప్రెషర్ ఎట్లా వస్తుంది, గోళం కూడా లూజ్ వాటర్ పెట్టి ఇక్కడ ఎన్ని నీళ్ళు పోతున్నాయి కదా, మనకు అక్కడికి ఎన్ని నీళ్ళు కూడా చేరుకుంటాయి అనే విషయం అడిగి పోయి మనం చూద్దాం ఒకసారి. ఓకే వెళ్దాం పండి. సంపు దగ్గర చూసిరు కదా, అక్కడ మనం మోటార్ స్టార్ట్ చేసే పైప్ లైన్ ద్వారా మనకు మొత్తంలో వాటర్ మొత్తం మెయిన్ లైన్ ఇక్కడ ఇది ఉందా కదా, ఇక్కడికి వస్తే నీళ్ళు అనమాట. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇక్కడ మనం ఈ గేట్ వాళ్ళు ఇస్తే ఇక్కడ సైడ్ డ్రిప్ వారుతుంది, ఈ గేట్ వాళ్ళు ఇస్తే ఇక్కడ సైడ్ డ్రిప్ వారుతుంది. ఇది మొత్తం ఎకరం జాగా అన్నట్టు. ఇది మొత్తం వన్ ఎకర్ ఉంటుంది. వన్ ఎకర్ అంటే ఒక గుంట ఎక్కువ తక్కువ అన్నట్టు మోస్ట్లీ అంత అంతే జాగాకి దీని నుంచి ఈ డ్రిప్ అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ మనకి ఈ లైన్ నుంచి ఇట్లా ఒక లోపల ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి ఈ దొయ్యలు ఉన్నాయి కదా, వరి దొయ్యలు ఉన్నాయి కదా, వరి దొయ్యలు కూడా వారాలంటే కూడా లూజ్ వాటర్ రావాలి కదా. ఇక్కడ పెట్టాం. ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు ఈ నీళ్ళు ఎందుకు వస్తుందంటే ఇట్లా మనము మీకు చూపించడానికి ఆడ ఎంత వస్తుంది, సిక్స్టీ నుంచి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ అక్కడనే పోతున్నాయి నీళ్ళు. ఇక్కడికి ఒక థర్టీ పర్సెంట్ వస్తున్నాయి. ఇక్కడ కూడా మినిమం ఒక స్మాల్ బోర్ వచ్చినట్టు వస్తుంది నీళ్ళు మినిమం. అంటే ఒక తక్కువ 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 పాటు నీళ్ళు వాడే బోర్ ఉంటుంది కదా, ఆ నీళ్ళు ఇక్కడికి వస్తుంది. అంటే దోయించిన పట్టే నీళ్ళు వస్తాయి ఇక్కడికి అంతే. ఎందుకంటే మనం గేట్ వాళ్ళకి దాని సెక్షన్ పెట్టినాం కదా, ఒకవేళ ఆడ ఊసిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పేసి మనమైతే కొంచెం నమ్మేదాకా లోడ్ అనేది ఒక తక్కువ వేసుకోవాలని ఆలోచనతో నీళ్ళు అది ఇంత దూరం వస్తున్నాయి. ఈ కుళ్ళు నీళ్ళు అయితే ఎప్పుడు పోతాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సంపు చేసిన కొత్త కాబట్టి ఆ నీళ్ళు అనేది కొంచెం అంత పేరుకోవాలి. ఎక్కడ కూర్చున్న తర్వాత వైట్ ప్యూర్ వైట్ వాటర్ వచ్చేస్తాయి, నో ప్రాబ్లం. అప్పటిదాకా కూడా ఇలాగే కొన్ని కొన్ని వస్తాయి. ఈ ట్రిప్ కూడా ఎక్కినా ఏం ఫరక్ పడదు, అలా అంత ఉసుక కూడా వస్తలేదు. ఇలా చూద్దాం ఒకసారి, ఇగో ఉసుక అయితే వస్తలేదు వాస్తవానికి. ఇగో చూద్దాం, ఇగో వాటర్ అనేది కుళ్ళు వస్తున్నాయి. అంటే వాటర్ అయితే కుళ్ళు అయినాయి కానీ మనకి ఉసుక అయితే లేదు, ఇగో ఉసుక అయితే ఎక్కడ కనిపిస్తలేదు. సో ఇదైతే ఇట్లుందండి. సో మీకైతే పనికి వస్తుందని నేను అనుకుంటున్నాను ఈ వీడియో. సో గాయస్ మన వీడియో వచ్చేసి ఇంతే. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకొని మన వీడియో కోసం మా ఛానల్ అయితే ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్, మరొక వీడియో కలుద్దాం.